డాడీ హాయ్ అండి. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం బుజ్జబ్బాయి? ఏ తిరునాళ్ళకి? తిరుపతికి వెళ్తున్నాము. సో నాకు అబార్షన్ అయిందని చెప్పాను కదండి. అప్పుడైతే నాకు చాలా సీరియస్ అయింది. అప్పుడు మేడం అన్నారు, నేను లోపల థియేటర్కి వెళ్ళొచ్చినాక ఏ విషయం చెప్తానన్నప్పుడు మా వారైతే ఇంకా తలనీళ్ళు ఇస్తానని మొక్కున్నారంట. సో ఆ మొక్కు తీర్చుదాం అనుకునే టయానికి మళ్ళీ నేను బైక్ మీద స్కిడ్ అయి పట్టడము, మళ్ళీ నాకు సీరియస్ అవ్వటం అలా జరిగింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అయితే అనుగ్రహం అయితే ఇచ్చాడనమాట. ఇప్పుడు వెళ్తున్నాము స్వామివారిని దర్శించుకొని మా హస్బెండ్ తలనీలాలు సమర్పించుకోవడానికి వెళ్తున్నాం. మామూలుగా ఆయన ఒక్కరే వస్తారని చెప్పేసి మొక్కున్నారంట, కానీ సడన్గా మమ్మల్ని కూడా తీసుకెళ్తున్నారు. సో అక్కడ తిరుపతిలో వ్లాగ్ అయితే షూట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇవి లగేజ్లన్నీ సర్దేసుకున్నామండి. 2 లగేజ్ సర్దేటప్పుడు అయితే నాకు ఐడియా వచ్చింది, ఖచ్చితంగా వీడియో షూట్ చేద్దామని చెప్పేసి. కానీ నేనైతే ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ హడావిడిగా ఉంటాడని వీడియో షూట్ చేయలేదు. సో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయిందనమాట. రేపు మార్నింగ్ ఎన్నింటికి దిగుతాము ఏంటనేది బస్సులో వెళ్తున్నాం అండి, ట్రైన్ కాదు, బస్సులో వెళ్తున్నాం. రేపు ఎన్నింటికి దిగుతాం ఏంటి, అక్కడ ప్రాసెస్ ఏంటి అని అన్నీ మీకు వివరంగా చెప్తాను. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా అస్సలు ఉండకండి. ఎందుకంటే తిరుపతి బ్లాగ్స్ అన్నీ అయితే మీతో షేర్ చేస్తానండి. హలో అండి, ఇదిగోండి తిరుపతి అయితే వచ్చేసాము. సో తిరుపతి వచ్చాం కదా, ఇదిగోండి ఇప్పుడు నేనైతే కత్తెరలు అయితే ఇవ్వబోతున్నా. నా హెయిర్ చూశారు కదండి. ఇప్పుడు నేను ఎంత కత్తెరలు ఇవ్వబోతున్నాను ఏంటి, ఇదిగో మీకు అప్పుడు ఇక్కడ దెబ్బ తగిలింది అన్నాను కదా. సో మా వారైతే గుండె చేయించుకుంటారు, నేనైతే కత్తెరలు ఇస్తాను. ఎంత ఇస్తాను ఏంటనేది అది కూడా నేను మీతో వీడియో షేర్ చేసుకుంటాను. తిరుపతి అయితే వచ్చానండి. మా తిరుపతి జర్నీలో పరిచయమైన వాళ్ళు తను పరిచయం అయిపోయింది అనమాట. సో వీడియో తీద్దాము అనుకుంటున్నాను, ఫోన్ అయితే మా హస్బెండ్ దగ్గర ఉంది. సో ఇప్పుడే టిఫిన్ చేసి అలా కూర్చున్నాము అనమాట, రూమ్ కోసం వెయిటింగ్. రూమ్ అయితే ఇంకా రాలేదు. చూడండి ఇక్కడ అయితే టిఫిన్ చేసాము. తిరుపతి అయితే చాలా రష్గా ఉంది, సండే కావటం వల్ల చాలా ఇబ్బంది పడి అయితే వచ్చాము. టికెట్ మేమైతే బస్సు 1:30కే దిగామన్నమాట. 1:30కి దిగిన తర్వాత మాకు టికెట్ అయితే దొరకటానికి చాలా రిస్క్ పడ్డాం. అటు తిరిగాం ఇటు తిరిగాం. ఫైనల్గా ఉచిత దర్శనానికి వెళ్దాం పదా అని చెప్పి ఇంకా నేను మా వారితో అంటే, ఇంకా మా వారు అన్నారు సరే వెళ్దాం పదా అని చెప్పి అన్నారు. తర్వాత ఇంక సడన్గా అక్కడ ఒక పోలీస్ ఆయన కనిపించి ఎక్కడికమ్మా వెళ్తున్నారు అని చెప్పేసి అడిగారు. ఇలా టికెట్ దొరకలేదండి వెళ్తున్నామంటే, ఇదిగో ఇటు వెళ్ళండి అమ్మా, ఇంక 100 టికెట్లే ఉన్నాయి, లాస్ట్ ఫైనల్ వెళ్ళి తీసుకోండి అనగానే లక్కీగా అయితే ఇంకా మాకు టికెట్ అయితే అందిందనమాట. సో ఇదిగోండి, మేము మీకు ఈ ప్లేస్ గుర్తుందా? ఈ ప్లేస్ గుర్తుంటే ఖచ్చితంగా ఆ కామెంట్ అయితే చేయండి. ఈ హోటల్లో మీరు ఎప్పుడన్నా తింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనకి రూమ్లు ఇస్తారు కదా, ఆ రూమ్ ఎదురైతే ఉన్నాము. చూడండి, వెంకటేశ్వర స్వామి ఎంత మహిమగల దేవుడు అంటే అక్కడ రెండు కాళ్ళు లేని వ్యక్తి కూడా తిరుమల అయితే వచ్చి దేవుణ్ణి అయితే దర్శించుకున్నాడు. సో ఇటు మళ్ళీ వస్తాడు చూడండి ఒకసారి. అతను రెండు కర్రలు తన చేతి కింద పెట్టి పెట్టి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాడంటే నాకు నిజంగా షాక్ అయ్యాను. కానీ ఇంకొక అమ్మాయి అనమాట, తిరుమలలో పరిచయమైన అమ్మాయి. సో మా హస్బెండ్ ఎటో వెళ్ళారు. అదిగోండి రూములు ఇచ్చే ప్లేస్ అదే అటు ఉంటుంది, అటు వెళ్ళాలంట లోపలికి. తెలియని వాళ్ళ కోసం అయితే తెలియజేస్తున్నాను. సో ఈరోజు చూడండి జనాలు ఎంత ఎక్కువగా ఉన్నారో, బాగా రష్గా ఉన్నారు కదా. అదిగోండి వస్తున్నారు చూడండి, అటు అటు వస్తున్నాడు. ఇగో చూడండి బయట ఇంకా అక్కడ మనకైతే ఆటోలు వెహికల్స్ అక్కడ ఆపుతాయి అనమాట. పైన తిరుమల రావటానికి అక్కడ ఆపితే మనం ఇక్కడ వెయిట్ చేసి రూమ్కి అయితే అక్కడ నేను చూపిస్తున్నా కదండి బిల్డింగు చెట్టు కింద, ఆ బిల్డింగ్కి వెళ్ళి అటు వెళ్ళాలి. అప్పుడు మనకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబరు ఏ టయానికి వస్తుంది ఏంటి ఎన్నో నెంబర్ అని చెప్పి టైం కూడా చెప్తారనమాట. హలో అండి, తిరుపతి వచ్చామని చెప్పాం కదా. సో అందరం అయితే ఇంకా అక్కడ రూమ్ ఏదో స్కాన్ చేయాలంట వెళ్తున్నాము. ఇదిగోండి వీళ్ళే అనమాట నాకు పరిచయం అయిన తిరుమలలో ఫ్రెండ్స్. సో ఇప్పుడు రూమ్కి అయితే వెళ్తున్నాం. అది వాళ్ళ డాడీ తను లగేజ్ తీసుకొని వెళ్తున్నారు. నేను ఒక యూట్యూబర్ని కదా, వీడియోలు తీసుకుంటూ వస్తున్నాను అనమాట. సో పైకి అయితే వెళ్తున్నాం.
రూమ్ కాడ మాకు ఇచ్చిన రూమ్ కాడ స్కాన్ తీసి రూమ్ అయితే ఇస్తారు. మాకు అసలు టికెట్ వచ్చేసి రేపు ఎర్లీ మార్నింగ్ 4:30కి వచ్చింది దర్శనం. కానీ మా వారు ఇప్పుడే వెళ్దాము, పంపిస్తే పంపించారు, లేదంటే రిటర్న్ వద్దాం అన్నారు. చూద్దాం మరి ఎలా ఉంటుందో. నెక్స్ట్ వీడియోలో ఏం జరిగింది ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి తిరుమలకి వచ్చాం కదా, ఇక్కడ రూమ్ కోసం అయితే పైకి ఎక్కుతున్నాము. సో సడన్గా మాకేం కనిపించిందంటే ఇక్కడ ఒక వెహికల్ కనిపించింది అనమాట. వెహికల్ అయితే బాగా పార్కింగ్ చేశారు, కానీ వెహికల్ కింద రాయి అయితే పెట్టలేదు. గేర్ అయితే మారి వెహికల్ అయితే ముందుకు వెళ్ళింది అనుకోండి, కిందకి జారుకుంటూ జారుకుంటూ కిందకి వెళ్ళిపోతుంది. సో అలా ఉందన్నమాట. కొంచెం కేర్ఫుల్గా ఉంటే ఏమీ ఉండదు. పైకి అయితే ఎక్కుతున్నాం. హెల్ప్ చేయనా? ఇవ్వండి మెట్లు. తిరుపతి రావాలంటే చాలా కష్టపడాలంటే ఈజీగా వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే జరగదు. ఖచ్చితంగా వెయిట్ చేయాలి స్వామివారి దర్శనం కోసం అయితే. సో ఇదిగో మా హస్బెండ్ వెళ్తున్నారు. నాకు అప్పుడే నీరసం అయితే వచ్చేసింది, అలుపు కూడా వస్తుంది. హెల్త్ కొంచెం ఇష్యూ అయిన పర్సన్ని కదా. అయిపోయింది వాడి పని. రే లాగొద్దు, బరువు ఎక్కువ అయ్యి చినిగిపోతుంది. నిన్నే కుట్టించింది వద్దు. ఇంక ఇక్కడైతే టికెట్లు ఏదో వెరిఫికేషన్ జరుగుతుందంట. అదేంటి ఫ్రీ రూమ్ ఇస్తారు కదా మన చేత 550 కట్టించుకొని 50 రూపాయలు వాళ్ళు కట్ చేసుకొని 500 రిటర్న్ అయితే మనకు కడతారు కదా. ఫ్రీ రూమ్లు అంటారు, అదే ఉచిత దర్శనంకి వెళ్ళినప్పుడు ఆ ఫ్రీ రూమ్లు అంటారు కదా, అక్కడికి వచ్చామండి. ఇంకా మాకైతే చాలా దూరంలో రూమ్ అయితే ఇచ్చారు. రూమ్ అయితే చాలా బాగుంది, కానీ చాలా దూరంలో ఇచ్చారు. తర్వాత నేనైతే రూమ్ ఎక్కడ ఇచ్చారు ఏంటనేది మొత్తం చెప్తాను. శనివారం ఆదివారం కావడంతో జనం అయితే చాలా చాలా మంది అయితే వచ్చారండి. శని ఆదివారంలో స్వామివారి దర్శనానికి ఎక్కువగా ఉంటారు కదా. చెప్పాను కదండి, మాకు వచ్చి ఏకుంచవన సుప్రభాత సేవ అప్పుడు వచ్చిందన్న దర్శనం. అది కూడా దేవుడి దయ వల్ల అయితే సుప్రభాత సేవకు వచ్చింది. ఒకే ఒక్క గంటలో దర్శనం ఎలా అయింది ఏంటి అనేది మీకు చూపిస్తా. ఇదిగోండి మా రూమ్ కాడికి అయితే వచ్చాము.
చేయించుకోవాలా? చేయించుకొచ్చి గుండు చేయించుకోకపోతే చెప్పు.
రూమ్ కాడికి వచ్చి రూమ్ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ తాళం తీసుకొని వస్తుందంట
సి అంటే మనది, బి అంటే వేరే వాళ్ళు.
స్లీపరు, తను తీసుకొచ్చి రూమ్ క్లీన్ చేసి మాకు చేతికైతే
ABC.
ఐదుగురు అని చెప్పినట్టయితే వేరే గది ఇచ్చేవాడు.
ఇస్తుందంట తాళం. వెయిట్ చేస్తూ ఉన్నాం బయట.
సొంత పెత్తనాలు అన్నీ సొంత
రూమ్ అయితే మాకు ఇలా వచ్చింది.
నువ్వు
మా రూమ్ వచ్చి
పెత్తనాలే.
రాకూడదు, నీ మొహం.
640. ఎటు సైడ్ వచ్చింది ఏంటి అనేది అయితే నాకు తెలీదు.
నువ్వు సొంత పెత్తనా నీలా కాదులే, వచ్చి తీసుకోకూడదు.
అయితే మాత్రం తిరుపతిలో చాలా చల్లగా ఉందండి, నిజంగా చాలా చలి కూడా
ఐదుగురు అంటే ఇస్తారు నీ మొహానికి. ఇప్పుడు అడుగు, ఒక ఆమె నుంచోబెట్టాడు ఒక మనిషి అంటే
ఎందుకని?
వేసింది నాకు.
మనుషులు చూపెట్టకపోతే ఎవరు రూము.
కొంచెం దూరం అనిపించింది.
అవును, వెనక
నీకు తెలీదు ఇవన్నీ ఎందుకు అవుతావు, జనాలు చూపెట్టాలి, వెనకాల ముందేం లేదు, చూపెట్టాలంట వాళ్ళకి కంపల్సరీ జనాలు చూపెట్టాలి.
ఎందుకంటే నాకు వెంట వెంటనే మెడిసిన్ బాగా వాడారు కదండి అబార్షన్కి. తర్వాత నేను స్కిడ్ అయి పడ్డప్పుడు మళ్ళీ మెడిసిన్ బాగా వాడారు కదా, అందువల్ల నాకు అలుపు అయితే వచ్చేసింది అనమాట.
అడిగారు మీ ఇద్దరు వచ్చేదాకా అంత ఆపిన. ఏయ్
ఇంక నేనైతే నడవలేకపోయాను. దాని తర్వాత ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో వస్తుందండి. ఆ వీడియో గుండు అదే మేము మొక్కుబడి చేయించుకున్నది, తర్వాత తిరుపతి దర్శనం ఎలాగైంది, నా ప్రయాణం ఎలా జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని ఎంతగానో ఆశిస్తున్నాను.
బాబు, దర్శనానికి వెళ్ళొచ్చారు మీరు? ఏ దర్శనం మీది?
మీ సపోర్టింగ్ ఉంటే ఓన్ వ్లాగ్సే కంటిన్యూ చేస్తాను, లేదంటే మళ్ళా సీరియల్ కంటెంట్ వేస్తూ ఉంటాను.
300 రూపాయలా? ఎన్ని గంటలు పడుతుంది?
సో ఇదిగో అండి, అక్కడి నుంచి మనకైతే కీ రావాలి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్.